ఓం నమ శివాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. నెంబర్ వన్, వాతావరణంలో అపూర్వమైన మార్పులు. వాతావరణంలో అపూర్వమైన మార్పులు భూమికి మరింత ముప్పుగా పరిణమిస్తాయి. దీనివల్ల వరదలు, తుఫాన్లు, హరికేన్లు, సునామీలు సహా తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. నెంబర్ టూ, ఇంధన విప్లవం. ఇంధన రంగంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త వనరుల ఆవిష్కారం జరుగుతుంది. దీంతో శిలాజ ఇంధనాలపై ఆధారపడటం తగ్గుతుంది. క్లీన్ ఎనర్జీ పరిష్కారం కొత్త శకం మొదలవుతుంది. నెంబర్ త్రీ, అంతరిక్షంలో కీలక పరిణామం. అంతరిక్షంలో ఇప్పటి వరకు అంతుచిక్కని పలు రహస్యాలు తెలుసుకుంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంతరిక్షాల ప్రయోగాల జోరందుకని విశ్వం గురించి మరింత లోతైన అవగాహన పెంచుకుంటారు. నెంబర్ ఫోర్, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గ్రహాంతర వాసులతో మానవులకు సంబంధాలు ఏర్పడవచ్చును. ఈ పరిణామం బహుశా ప్రపంచ సంక్షోభానికి లేదా వినాశానికి దారితీస్తుంది. ఫ్లయింగ్ సాసర్లపై నాసా పరిశోధనలకు సంబంధించిన అన్ని ఫైల్స్ని విడుదల చేస్తానని శ్రీ డొనాల్డ్ ట్రంప్ గారు ప్రకటించిన నేపథ్యంలో వీటి యొక్క ప్రాధాన్యత ఏర్పడుతుంది. నెంబర్ ఫైవ్, మానవులు రెండు వేల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో శుక్రగ్రహాన్ని చేరుకోగలరు. నెంబర్ సిక్స్, రెండు వేల ముప్పై మూడవ సంవత్సరంలో భారీ మంచు ముక్క కరిగిపోతుంది. దీనివల్ల సముద్ర మట్టం గణనీయంగా తగ్గుతుంది. ఇది వినాశానికి దారితీస్తుంది మరియు అనేక మంది ప్రజలు మునిగిపోతారు. నెంబర్ సెవెన్, రెండు వేల నలభై మూడవ సంవత్సరం నాటికి భారతదేశంలో మరింత వేడి ఉంటుంది. దీని ప్రభావం వలన మన ఆరోగ్యం, పంటలు, గ్రామీణ పరిస్థితులు, ఆరోగ్య వ్యవస్థ, ఆహార భద్రత అన్నీ ప్రమాదంలో పడబోతున్నాయి. నెంబర్ ఎయిట్, ఐదు వేల డెబ్భై ఐదవ సంవత్సరంలో భూమి నుండి మానవ జాతి అంతరించిపోతోంది. నెంబర్ నైన్, యూరప్ విధ్వంసం. ఐరోపాలో అంతర్గత కలహాలు ఏర్పడవచ్చును. దీనివల్ల జనాభా తగ్గుతుంది మరియు ప్రాంతీయ విధ్వంసం. వివరాలు ఇప్పటికీ అస్పష్టంగా ఉన్నప్పటికీ ఇది అంతర్గత సంఘర్షణకు సంబంధించిన సమస్యలను లేవనెత్తుతుంది మరియు దీని దీర్ఘకాలిక ప్రభావాలను చూపుతుంది. నెంబర్ టెన్, వైద్య విధానంలో ముందడుగు. వైద్యశాస్త్రంలో విప్లవాత్మకమైన పరిణామాలు. సైన్స్ మరియు వైద్యంలో ముఖ్యమైన అభివృద్ధి. ల్యాబ్లో ఉత్పన్నమయ్యే అవయవాలను సాధ్యమయ్యే పురోగతి మరియు క్యాన్సర్ వంటి అనారోగ్యాలకు వినూత్నమైన నివారణలు. నెంబర్ ఎలెవెన్, భావగ్రాహక ప్రశ్నాశక్తి అభివృద్ధి.
భావగ్రాహక ప్రకటనాశక్తి అంటే ఇంద్రియముల ప్రమేయం లేకుండా రెండు మనస్సులకు మధ్య జరిగే ప్రసరణ అభివృద్ధి చెందుతుంది. ఇది ప్రజలు ఒకరితో ఒకరు ఎలా సంభాషించాలో తీవ్రంగా మారుస్తుంది. భావగ్రాహక ప్రసరణాశక్తి అనేది ఎంత దూరం అనువదించబడినా ప్రజలు ఒకరితో ఒకరు సంభాషించుకోగలుగుతారు. అనగా నేరుగా మెదడు నుంచి మరొక మెదడుకు మధ్య సంభాషణ జరుగుతుంది. రోజువారీ జీవితంలో కృత్రిమ మేధా భాగం అవుతుంది. ఆరోగ్య సంరక్షణ, విద్య, పరిపాలన రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగము పెరుగుతుంది. నెంబర్ ట్వెల్వ్, ఇతర ప్రపంచాలపై జీవితంతో పరస్పర చర్య. మానవులు భూలోకేతర జీవితంలో సంబంధంలోకి వచ్చే అవకాశం ఉంది. లేదా గ్రహాంతర వాసులు వంటి గ్రహాంతర సంఘటనలతో అనుసాధించబడిన అనుభవాల గుండా వెళ్ళబోతోంది. నెంబర్ థర్టీన్, నాశనము మొదలు కాబోతోంది లేదా ప్రపంచ సంక్షోభము మొదలు కాబోతోంది. విపత్తుల శ్రేణి ప్రారంభం కావచ్చు. అనగా నాశనము మొదలు కాబోతోంది. మానవత్వం పూర్తిగా నాశనము కానప్పటికీ ఈ కాలపరిమితి ప్రపంచవ్యాప్తంగా మార్పులకు కారణమయ్యే ఇబ్బందులను అధిగమించవచ్చు. నెంబర్ ఫోర్టీన్, యూరప్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో యుద్ధానికి దారితీస్తుంది. ప్లేగు వ్యాధి యూరప్ ఖండమంతటా వ్యాపిస్తుంది. నెంబర్ ఫిఫ్టీన్, మానవుల మనుగడ కోసం కొత్త వనరులు వెతకాలి. Yours Mani Sharma Swami, the predictor, astro numerologist and Siddhanti in India. Thank you all.